హాయ్ అండి అందరికీ. చూడండి, ఎంతో రుచికరమైన చట్నీలు అని చెప్తాను కదండి. మనం పుట్నాలు చేసుకుంటాము, పుట్నాల చట్నీ అని, అలాగే వేరుశనగకాయ గుళ్ళ చట్నీ అని, ఇంకా రకరకాల చట్నీలు చేస్తాం. కానీ కానీ ఇది శనగపిండితోటి చేసే చట్నీ అసలు ఎంత బాగుంటుందోనండి. బొంబాయి చట్నీ అంటాము, అలాగే చింతామణి చట్నీ అంటామండి. ఇది అసలు చక్కటి టేస్ట్ తోటి దోశల్లోకి ఉంటుందండి. ఈరోజు నేను గోధుమ దోశలు ఎలా వేయాలో అది కూడా మనం ముందు రోజు అసలు కానీ పిండి రుబ్బుకోవడం కానీ ముందు రోజే ప్రిపేర్ చేసుకోవడం కానీ ఉండదండి. ఉదయాన్నే ఈ విధంగా మనం బియ్యాన్ని చక్కగా నానబెట్టేసుకుని పిండి ఆడేసుకుని మనం తయారు చేసుకోవచ్చండి ఈ గోధుమ దోశలు. అసలు దోశలు ఉంటాయి, ఆహా ఏమి రుచి అని అమోఘమైన రుచి అంటాను కదండి. ఎప్పుడు తరచుగా చెప్తూ ఉంటాను కదా మీకు, ఆ విధంగా కుదురుతాయండి. ఆహా ఏమి రుచి కంటే ఇంకా బాగుంటాయండి. ఇదిగోండి, అలాగే టమాటా పెరుగు పచ్చడిని తయారు చేస్తాం వీటిల్లోకి. అసలు అవి ఉంటుంది ఎంత అమోఘమైన రుచి అని చెప్తాను కదండి, అంత బాగుంటుందండి. మా పెద్దక్కయ్య అయితే ఈ పచ్చడి చేస్తే ఎంత టేస్ట్గా ఉంటుందో, అందుకని చెప్పి ఈరోజు గుర్తొచ్చి ఈ విధంగా తయారు చేశానండి. టమాటా పెరుగు పచ్చడి ఇలాగ గోధుమ దోశల్లోకి తింటే ఉంటుంది, అసలు సూపర్గా ఉంటుందండి. అవి వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో చెప్పి మీకు తయారు చేసే విధానం కూడా నేను చూపిస్తాను. మొదట మనం ముందు ఇలాగ గోధుమ దోశలు చేసుకోవాలనుకున్నప్పుడు ఉదయాన్నే ఒక రెండు మూడు గంటలు బియ్యం నానేటట్టు చూసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. బియ్యం ఒక గంట నానినా పర్వాలేదు, కానీ ఇంకా రెండు మూడు గంటలు అయితే మనకి టేస్ట్ చాలా అమోఘంగా ఉంటుంది. ఇలా బియ్యాన్ని నానబెట్టేసుకుని దాన్ని పిండి ఆడుకుని తయారు చేసుకునే విధానం నేను మీకు చూపిస్తాను. ఇదిగండి, మొదట చెప్పాను కదా మీకు బొంబాయి చట్నీ అని, అదేవిధంగా దీన్ని చింతామణి చట్నీ కూడా అంటామండి. అసలు దీన్ని నిమ్మరసంతో చేసుకోవచ్చు, అలాగే చింతపండు రసంతో చేసుకోవచ్చు. నేను ఈరోజు మీకు నిమ్మరసంతో చేసే చింతామణి చట్నీ, బొంబాయి చట్నీ అండి. అది తయారు చేసే విధానం చూడండి. మొదట మనం పొయ్యి మీద మూకుడు పెట్టుకుని అది వేడెక్కాక ఆయిల్ వేసి దానిలోకి ఈ విధంగా పొట్టు మినపప్పు, అలాగే జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి అల్లం కూడా వేసుకుంటే అసలు శనగపిండి ఫ్లేవర్ తోటి అల్లం కలిపిన టేస్ట్ తోటి నిమ్మరసం వేశాక ఉంటుందండి. ఎంత బాగా వస్తుందో ఈ చట్నీ, మీరే చూడండి. ఈ విధంగా మనం పోపు వేపేసుకున్నాక ఎప్పుడైనా సరే ఇలా పోపు వేపుకున్నాక మనం శనగపిండిని ఒక నాలుగు స్పూన్ల శనగపిండి, ఈరోజు నేను నాలుగు స్పూన్ల శనగపిండితో చేస్తే ఇంత పచ్చడి అవుతుందండి. అందుకని చెప్పి కొంచెం చూసి చేసుకోవాలి. ఒక నాలుగు స్పూన్ల శనగపిండిని ఒక అర గ్లాస్ వాటర్ కలిపేసి పల్చగా చేసుకుని ఈ విధంగా మనం పోపులోకి చేర్చుకోవాలి. అలా చేర్చుకున్నాక బాగా ఉడుకుతున్నప్పుడే మనం నిమ్మరసం పిండేసుకోవచ్చండి. అసలు చేదు వస్తుందనే చేదు వస్తుంది అనుకుంటాం కదండి వేడి మీద పిండితే, అలాగ అస్సలు రాదు. చక్కగా ఈ విధంగా నిమ్మరసం ఒక బద్ద పిండేసుకుంటే బాగా పెద్ద కాయల వలన ఒక బద్ద నిమ్మరసం పిండేసాను. అసలు పుల్లటి టేస్ట్ తోటి అల్లం ఫ్లేవర్ తోటి అసలు ఎంత బాగుంటుందనండి శనగపిండి చట్నీ. శనగపిండి చట్నీ అదేనండి బొంబాయి చట్నీ, చక్కటి టేస్ట్ తోటి. గోధుమ పిండి అట్లలోకి చూడండి, అట్లు వేసాక మీకు చూపిస్తాను, సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా మనం బొంబాయి చట్నీ తయారు చేసేసుకోవచ్చు. ఎప్పుడైనా సరే మనం రెగ్యులర్గా చేసుకునే కాకుండా ఈ విధంగా అప్పుడప్పుడు మనం మార్చుకుంటూ ఉంటే చాలా బాగుంటుందండి. ఈ విధంగా తయారైపోయిన తయారైపోయాక చూడండి మీకు అదేవిధంగా మనం మూకుడు పెట్టుకుని టమాటా పెరుగు పచ్చడి అని చెప్పాను కదండి. మనం టమాటాలని పొడుగు ముక్కల్లాగా సన్న ముక్కల్లాగా కోసుకోవాలి, చిన్న చిన్న ముక్కల్లాగా కోసుకోకూడదు. ఈ పచ్చడికి కొంచెం టమాటా ముక్కలు పెరుగు పెరుగు వేస్తాం కదండి, అందుకని చెప్పి ముక్క ముక్కల్లా కనపడుతుంటే బాగుంటుంది. అందుకని పొడవు ముక్కలుగా టమాటాలని కట్ చేసుకోవాలి. ఇదిగోండి మనం పొయ్యి మీద మూకుడు పెట్టి అది వేడెక్కాక ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసి, ఆ ఆయిల్ వేడెక్కాక మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, అలాగే కరివేపాకు ఇవన్నీ కూడా బాగా వేపుకోవాలండి. ఎప్పుడైనా సరే బాగా వేపుకోవాలని ఎందుకు చెప్తానంటే పోపు వేసే విధానంలోనే మన వంట అంతా ఆధారపడి ఉంటుందండి. పోపుని చక్కగా వేపుకుంటే టేస్ట్ అమోఘమైన రుచి వస్తుంది. ఇదిగోండి ఈలోపు బియ్యం నానిపోయినాయి కాబట్టి మనం ద పిండి ప్రిపేర్ చేసుకోవడానికి ఇలాగ బియ్యాన్ని మిక్సీ ఆడేసుకుంటే మెత్తటి పిండి రెడీ అయిపోతుంది. మనకి రెండు మూడు గంటలు నానబెట్టి ఉంచాం కదండి, అందువలన మనం పిండి చక్కగా ప్రిపేర్ అయిపోతుందండి. ఇలా ఉప్పు వేసేసుకుని నానిన బియ్యంలో ఉప్పు వేసుకుని మిక్సీ ఆడేసుకుంటే చక్కటి పిండి రెడీ అయిపోతుంది. ఇదిగోండి ఈలోపు మీకు పోపు బాగా వేగిపోయాక టమాటా ముక్కలు వేసేవాళ్ళండి. టమాటా ముక్కలు వేసేసి తగినంత ఉప్పు వేసేసి మూత పెట్టేసి మగ్గబెట్టేసుకోవాలి. అలా మగ్గిన దానిలో మీకు పెరుగు ఎలా కలుపుకోవాలో చూపిస్తాను. ఈ విధంగా మనం పోపులోకి చెప్పాను కదండి, టమాటా ముక్కల్ని పొడవుగా సన్నగా తరుక్కోవాలి.
ఈ విధంగా పొడవుగా తరుక్కుంటే మనం పెరుగు వేశాక ముక్క ముక్కల్లాగా మనం తినేటప్పుడు ముక్కలాగా ఉండి టేస్ట్ చాలా బాగుంటుందండి. అసలు ఈ పచ్చడి ఉంటుంది పెరుగు పచ్చడి ఎంత బాగుంటుందోనండి. ఇడ్లీలోకైనా సరే, దోశల్లోకైనా సరే, అలాగే దేనిలోకైనా కూడా ఈ పచ్చడి చక్కటి టేస్ట్ వస్తుందండి. ఇదిగోండి, ఈ విధంగా మగ్గిపోయిన టమాటా ముక్కల్లోకి పెరుగు చేర్చేసుకోవాలి. పెరుగు కూడా గడ్డ పెరుగు చేర్చుకుంటే మనకి టమాటా పెరుగు పచ్చడి అమోఘమైన రుచి, ఆహా ఏమి రుచి కంటే ఇంకా అద్భుతంగా ఉంటుందండి. అంత బాగుంటుందండి. పెరుగు వేసిన చట్నీలు అంటే కొంతమంది అవాయిడ్ చేస్తారు. అలా కాకుండా ఒక్కసారి ఇలాగ పెరుగు వేసి చట్నీ తయారు చేసి చూడండి, ఎంత బాగుంటుందో. అసలు అమోఘమైన రుచి అని చెప్తాను కదండి, అంత బాగా వస్తుందండి ఈ చట్నీ. ఇలాగ పెరుగు చిక్కటి పెరుగు వేసేసుకుని బాగా కలబెట్టేసుకుని ఆ పెరుగుని కొంచెం ముక్క ముక్కలుగా లేకుండా కొంచెం స్మూత్గా ఉండేటట్టు చేసుకుని మనం దింపేసుకోవచ్చండి. ఈ పచ్చడి రెడీ అయిపోతుంది. అసలు చక్కటి టేస్ట్ తోటి ఎంత బాగుంటుందోనండి ఈ చట్నీ. చెప్పాను కదండి మా పెద్ద అక్కయ్య తయారు చేస్తుందని. మా పెద్ద అక్కయ్య తయారు చేసినప్పుడు ఈ చట్నీ వాళ్ళ ఇంట్లో ఎంత బాగా ఇష్టంగా తింటారోనండి. చక్కటి టేస్ట్ తోటి ఇది గోధుమ దోశల్లోకి అయితే ఉంటుందండి, ఎంత బాగుంటుందో. చెప్పాను కదండి, ఎప్పుడైనా సరే ఇలాగ గోధుమ దోశలు వేసుకోవాలనుకున్నప్పుడు ఉల్లి గోధుమ దోశలు మనం పిండిలు అవన్నీ కూడా ముందు రోజు ఏమి రుబ్బుకోక్కర్లేదని. ఇదిగోండి, నానిన బియ్యాన్ని మిక్సీ ఆడేసుకుంటే మెత్తటి పిండిలాగా తయారైపోతుంది. దానిలోకి మనం ఎప్పుడైనా సరే కొలత ఎక్కువగా గోధుమ పిండి అస్సలు ఎక్కువ వేసుకోకూడదండి. ఒక గ్లాసు బియ్యానికి ఒక్క పెద్ద గెరిటెడు గో ఒక్క గెరిటెడు గోధుమ పిండి వేసుకుంటే సరిపోతుంది. తగినంత ఉప్పు వేసుకుని పల్చగా వాటర్ పోసి బాగా పల్చగా కలుపుకోవాలి. చిక్కగా కలుపుకోకూడదు అస్సలు. పల్చగా కలుపుకుంటే మనకి అసలు దోశలు ఎంత బాగా వచ్చేస్తాయో. గోధుమ గోధుమ పిండి అలాగే బియ్య పిండి వేస్తాం కదండి గోధుమ దోశల్లోకి, చక్కటి టేస్ట్ తోటి అని చెప్తాను కదా, అంత బాగుంటాయండి ఈ దోశలు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్స్లో చెప్పండి. ఇదిగోండి, ఈ విధంగా మనం పెనం వేడెక్కాక చక్కగా దోశ పిండి వేసేసుకుని దాని మీద ఉల్లిపాయలను సన్నగా తరిగిన ఉల్లిపాయలని ఎక్కువగా వేసుకుంటే మనకి గోధుమ ఉల్లి దోశలు ఎంత బాగా వచ్చేస్తాయోనండి. ఇదిగోండి ఎంత బాగా వచ్చేస్తాయో. నానిన బియ్యంతో వేస్తాం కాబట్టి అస్సలు సంశయించక్కర్లేదని రావని. ఒక గ్లాసు మనం బియ్యం నానబెట్టుకుని మిక్సీ ఆడుకుంటే దానిలోకి ఒక్క గెరిటెడు గోధుమ పిండి వేసుకుంటే సరిపోతుంది. చక్కగా ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్స్లో చెప్పండి.
మినపట్టు అని వేసుకుంటాము. అలాగే రకరకాల దోశలు చూపిస్తున్నానండి. ఈ విధంగా గోధుమ దోశలు ఎంత బాగుంటాయో లాస్ట్ వీడియోలో మీకు గోధుమ దోశలు ఉల్లికారంతో వేసే దోశలు చూపించాను. ఇప్పుడు ఆ ఉల్లికారం లేకుండా ఇలాగ చట్నీల్ని మనం తయారు చేసుకుంటే అసలు ఎంత బాగుంటాయో ఈ దోశలు ఆ కాంబినేషన్ తోటి తింటే. ఇలాగా బొంబాయి చట్నీతోటైనా తినచ్చు, అలాగే టమాటా పెరుగు చట్నీతోటైనా తింటే అమోఘమైన రుచి అని చెప్తాను కదండి. అంత బాగా వచ్చినాయి ఈ గోధుమ ఉల్లి దోశలు. మనం గోధుమ ఉల్లి దోశల్ని ఇలాగా ఉల్లిపాయలు వేసి ఉల్లి దోశలు అని అంటాము. అలాగే దీని మీద కారపొడి కానీ అదేవిధంగా పుట్నాల పొడి కానీ చల్లుకుని అలా కూడా దోశలు వేసుకోవచ్చండి. క్యారెట్ తురుము వేసుకోవచ్చు. అలాగే కొబ్బరిని కోరుకుని వేసుకుంటే అసలు ఆ కొబ్బరి కొబ్బరి గోధుమ దోశలు అని వస్తాయండి, ఎంత బాగుంటాయో. ఇదిగోండి మార్నింగ్ పూట ఎప్పుడు చెప్పే మాటేనండి, ప్రతి ఇల్లాలు చక్కగా బ్రేక్ఫాస్ట్ అవాయిడ్ చేయకుండా అలాగే జ్యూస్ కానీ ఫ్రూట్ కానీ తినడం కానీ, అలాగే ఎప్పుడైనా సరే రెగ్యులర్గా ప్రతి ఇల్లాలు కూడా ఆరోగ్య స్థితిని చక్కగా ఉంచుకోవాలండి. ఈ విధంగా మనం ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ చేయడం కానీ, అలాగే ఇలాగా బాదం, జీడిపప్పు, పంప్కిన్, సన్ఫ్లవర్ తోటి జ్యూస్ తయారు చేసుకుని తాగడం కానీ అస్సలు అవాయిడ్ చేయకూడదండి. చక్కగా ఉదయాన్నే ఒక లీటర్ వాటర్ తాగేసి తరువాత ఇలాగా బ్రేక్ఫాస్ట్ తర్వాత అయినా జ్యూస్ తాగొచ్చు, లేకపోతే ముందైనా కూడా జ్యూస్ తాగడం అలవాటు చేసుకోవాలండి. అదేవిధంగా మనం ఇలాగ రకరకాలు తయారు చేసుకుని ఏం తింటామని అస్సలు అనుకోకూడదండి. చక్కటి ఆరోగ్య సూత్రాలు పాటించి ప్రతి ఇల్లాలు కూడా చెప్తాను కదండి, ఇంటిని మనం తయారు చేసుకున్న ఫుడ్లు మనకే కాకుండా ఇంటిల్లి పాదికి పిల్లలకి కానీ పెద్దలకి కానీ అందరం ఆరోగ్యం ఉండ ఆరోగ్యంగా ఉండడానికి ప్రతి ఇల్లాలికి శ్రద్ధగా ఫుడ్ తీసుకుంటే ఆ ఇల్లు ఆరోగ్య నిలయం అయిపోతుందని చెప్తాను కదండి. ఆ విధంగా ప్రతి ఇల్లాలు కూడా ఎప్పుడైనా సరే ఫుడ్ ఫుడ్ విషయంలో అస్సలు నిర్లక్ష్యం చేయకూడదండి. చేయకుండా చక్కగా ఈ విధంగా మనం జ్యూస్ కానీ అలాగే ఉదయం నుంచి ఆహార నియమాలు పాటిస్తే ఎంత మంచిదోనండి. జ్యూస్ కానీ జ్యూస్ తాగడం కానీ అలాగే బ్రేక్ఫాస్ట్ తినడం కానీ, అదేవిధంగా మనం రాగి జావని, జొన్న జావని, ఏ జావైనా సరే ఐదు రకాలు దినుసు ఐదు రకాల దినుసులతో కూడా జావ చేసుకోవడం మీకు నేను నెక్స్ట్ చూపిస్తానండి. అదేవిధంగా తొమ్మిది రకాల దినుసులతో కూడా పొడి వస్తుందండి. ఆ పొడితో కూడా జావ చేసుకుని తాగితే ఎంత మంచిదో. చక్కగా ఈ విధంగా చూడండి, ఉల్లి గోధుమ దోశలు ఎంత బాగా రెడీ అయిపోయినాయో. ఈ విధంగా మనం టమాటా పెరుగు పచ్చడితో తింటే ఉన్నాయండి. చెప్తాను కదా, ఆహా ఏమి రుచి కంటే ఇంకా అమోఘమైన టేస్ట్ తోటి అదిరిపోయినాయండి. ఇదిగోండి బొంబాయి చట్నీతో కూడా, బొంబాయి చట్నీ కూడా మనం అల్లం అల్లం ముక్కలు వేయడం వలన చక్కగా అల్లం ఫ్లేవర్ తోటి శనగపిండి టేస్ట్ తోటి ఇంకా అదిరిపోతాయండి. నిమ్మరసం వేస్తాం కాబట్టి చట్నీ ఎంత బాగుంటుందో. ఈ విధంగా మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్స్లో చెప్పండి. చక్కటి ఈ గోధుమ ఉల్లి దోశలు మీకు నచ్చాయండి.